బేడ బుడిగాల జంగం మళ్ళీ అధ్యక్షుడు.
జరగాలని ఎట్టకేలకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. అందరూ కూడా మీ పట్ల సానుభూతి సహజంగా జనాభా ప్రకారం మీకు రావాలని అందరూ ముఖ్యమంత్రి కూడా అయినప్పుడు కూర్చుని పెట్టి మాట్లాడి చెప్పి చేస్తే అయిపోయేది. ఆయన అంతా బయట చెప్పినాక పిలుస్తారా? అంత అయిపోయినాక. కాబట్టి మీరు చేస్తున్న దీక్షకు మా పూర్తి మద్దతు ఉంటుంది. మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. ధర్మ పోరాటం, న్యాయ పోరాటం. తప్పకుండా. ఎస్సీ వర్గీకరణ పోరాటం స్టార్ట్ చేసి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను ఈ విజ్ఞప్తికి చేసినప్పటికీ ఎట్టకేలకు సుప్రీంకోర్టు న్యాయ అత్యున్నత న్యాయస్థానం ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలకే పూర్తి విస్తృతమైనటువంటి అధికారాలు ఇస్తూ మరి వర్గీకరణ చేయమని చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తీర్పు వచ్చి కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల కాలమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు దీనికి పురోగతి సాధించకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇలాంటి విషయం అయినప్పుడు అన్ని రాజకీయ పార్టీలను, అన్ని వర్గాలను పిలిచి మాట్లాడి అభిప్రాయం చెప్పాలి. అభిప్రాయం చెప్పినాక ఆయన పిలిచి మాట్లాడడం ఏదైతుందో ఇది చాలా దుర్మార్గమైంది. వాళ్ళు పోరాటం చేసిందే మా జనాభా దామాషా ప్రకారం మా రిజర్వేషన్ మాకు కావాలని చేసిండు. కానీ ఈరోజు మళ్ళీ మరొక అన్యాయం చేయడానికి తెరలేపినట్టుగా అర్థమవుతున్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి వీళ్ళు చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాల్సిందిగా, తప్పకుండా వాళ్ళకు సానుకూలమైనటువంటి మరి నిర్ణయం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా.